పయనించెదా ఆ పరంధామం, పయనించెదా ఆ పరంధామం. ఈ దేహమేమి బంధమే కాదు, పయనించెదా ఆ పరంధామం, పయనించెదా ఆ పరంధామం. సూర్య చంద్ర తారలపై సుదూరము అపార శాంతి. సూర్య చంద్ర తారలపై సుదూరము అపార శాంతి. పరమ పవిత్ర ప్రాణమై అదే ఆత్మ స్వధామము. పరమ పవిత్ర ప్రాణమై అదే ఆత్మ స్వధామము. పయనించెదా ఆ పరంధామం, పయనించెదా ఆ పరంధామం. కర్మ బంధము ధర్మము లేవు, దుఃఖం అశాంతి తావే లేదు. కర్మ బంధము ధర్మము లేవు, దుఃఖం అశాంతి తావే లేదు. ఆనందమే ఆనందముగా శివబాబాకు ఆలయము. ఆనందమే ఆనందముగా శివబాబాకు ఆలయము. పయనించెదా ఆ పరంధామం, పయనించెదా ఆ పరంధామం. ఈ దేహమేమి బంధమే కాదు, ఈ దేహమేమి బంధమే కాదు. పయనించెదా ఆ పరంధామం, పయనించెదా ఆ పరంధామం.
ఓం శాంతి. మధురమైన పిల్లలారా, ఇప్పటి మీ జీవితము చాలా చాలా విలువైనది. ఎందుకంటే మీరు పరిమితం నుండి అపరిమితంలోకి వచ్చారు. మనం ఈ ప్రపంచమంతటికి కళ్యాణం చేయవారమని మీకు తెలుసు. ప్రశ్న: ఏ పురుషార్థం ద్వారా తండ్రి వారసత్వంపై అధికారం ప్రాప్తి అవుతుంది? ఏ పురుషార్థం ద్వారా తండ్రి వారసత్వంపై అధికారం ప్రాప్తి అవుతుంది? సదా సోదర దృష్టి ఉండాలి. స్త్రీ పురుషుల భావం తొలగిపోవాలి. అప్పుడు తండ్రి వారసత్వానికి పూర్తి అధికారం ప్రాప్తి అవుతుంది. కానీ స్త్రీ పురుష భావము లేక దృష్టి తొలగడం చాలా కష్టము. అలా తొలగిపోయిన పోయేందుకు ఆత్మాభిమానిగా అయ్యే అభ్యాసం చేయాలి. తండ్రికి పుత్రులుగా అయితేనే వారసత్వం లభిస్తుంది. ఒక్క తండ్రి స్మృతి ద్వారా సతోప్రధానంగా అయ్యేవారే ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని పొందుతారు. పాట చివరికి ఆ రోజు నేటికి వచ్చింది. ఓం శాంతి. ఓం అంటే నేను ఆత్మ, ఇది శరీరమని పిల్లలకి తెలుసు. ఇప్పుడు మీరు ఈ డ్రామాని, సృష్టి చక్రాన్ని గురించి తెలిసిన తండ్రిని తెలుసుకున్నారు. ఎందుకంటే చక్రాన్ని గురించి తెలిసిన వారిని రచయిత అని అంటారు. రచయిత రచనల గురించి ఇతరులెవ్వరికీ తెలియదు. భలే గొప్పగా చదువుకున్న పండితులు, విద్వాంసులు మొదలైన వారు కూడా ఉన్నారు. కానీ వారికి వారి పాండిత్యం గురించి చాలా గర్వంగా ఉంటుంది కదా. కానీ వారికి రచయిత రచన గురించి తెలియనే తెలియదు. జ్ఞానము, భక్తి, వైరాగ్యము అని అంటారు కదా. ఈ మూడు వేరు వేరు విషయాలు. వారికి వీటి అర్థం కూడా తెలియదు. సన్యాసులకు ఇంటిపై వైరాగ్యం కలుగుతుంది. వారికి ఉన్నతము నీచము అని ఈర్ష్యా భేదము ఉంటుంది. మీరు ఉన్నత కులానికి చెందినవారు, వీరు మధ్య కులానికి చెందినవారు అంటూ ఈ విషయంపై వారి మధ్య చాలా పోట్లాట నడుస్తుంది. కుంభమేళాలో కూడా మొదట ఎవరి వాహనం వెళ్ళాలి అనే దానిపై చాలా కొట్లాటలు జరుగుతూ ఉంటాయి. పోలీస్ వారు వచ్చి విడిపిస్తారు. విడిపించినంత వరకు కొట్లాట జరుగుతూనే ఉంటుంది. ఇది కూడా దేహాభిమానమే కదా. ప్రపంచంలోని మనుషులందరూ దేహాభిమానులుగానే ఉన్నారు. మీరిప్పుడు ఆత్మాభిమానులుగా అవ్వాలి. దేహాభిమానాన్ని వదిలి స్వయాన్ని ఆత్మగా భావించమని తండ్రి చెప్తూ ఉన్నారు. పతితంగా అయ్యేది ఆత్మనే. అందులోనే మురికి చేరుతుంది. ఆత్మనే సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా అవుతుంది. ఆత్మ ఎలా ఉంటుందో అలాంటి శరీరం లభిస్తుంది. కృష్ణుని ఆత్మ సుందరంగా ఉన్నందున శరీరం కూడా చాలా సుందరంగా ఉంటుంది. అతని శరీరంలో చాలా ఆకర్షణ ఉంటుంది. పవిత్రమైన ఆత్మ మాత్రమే ఆకర్షిస్తుంది. కృష్ణునికున్నంత మహిమ లక్ష్మీనారాయణలకు లేదు. ఎందుకంటే కృష్ణుడు పవిత్రమైన చిన్న బాలుడు. చిన్న పిల్లలు మహాత్ములకు సమానమని అక్కడ కూడా అంటారు. మహాత్ములు జీవితాన్ని అనుభవించిన తర్వాత వికారాలను వదిలేస్తారు. వారికి వికారాలంటే అసహ్యం ఏర్పడుతుంది. కానీ పిల్లలు పవిత్రంగానే ఉంటారు. అందుకే వారిని ఉన్నతమైన మహాత్ములుగా భావిస్తారు. నివృత్తి మార్గంలోని సన్యాసులు కూడా కొంత మరమ్మతులు చేస్తారు.
పవిత్రంగా ఉన్నందున భారతదేశం శిథిలమైపోకుండా కాపాడతారని తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇల్లు పాతదైనప్పుడు మరమ్మతులు చేయించినట్లు సన్యాసులు కూడా మరమ్మతులు చేస్తారు. పవిత్రంగా ఉన్నందున భారతదేశానికి కాస్త సహాయం చేస్తారు. భారతదేశం వంటి పవిత్రమైన సంపన్నమైన ఖండము మరొకటి ఉండదు. ఇప్పుడు తండ్రి మీకు రచయిత రచనల ఆది మధ్యాంతాల స్మృతిని కలుగచేస్తూ ఉన్నారు. ఎందుకంటే వీరు తండ్రే కాక టీచర్ గురువు కూడా అయ్యారు. గీతలో కృష్ణ భగవాను వాచ అని వ్రాసేశారు. కృష్ణుణ్ణి ఎప్పుడైనా బాబా అని అంటారా? లేక పతిత పావన అని అంటారా? మనుషులు పతిత పావన అని అన్నప్పుడు కృష్ణుని స్మృతి చెయ్యరు, భగవంతుని స్మృతి చేస్తారు. పతిత పావన సీతారాం, రఘుపతి రాఘవ రాజారాం అని అంటారు. ఎంతో తికమకగా ఉన్నారు. తండ్రి అంటూ ఉన్నారు, నేనొచ్చి పిల్లలైన మీకు సర్వవేద శాస్త్రాలు మొదలైన వాటి సారాన్ని యథార్థంగా తెలుపుతాను. మొట్టమొదట ముఖ్యమైన విషయం, మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే పావనంగా అవుతారు. మీరంతా ఆత్మరూపంలో భాయి భాయి బ్రహ్మ సంతానమైనప్పుడు కుమారులు కుమారీలుగా అంటే సోదరీ సోదరులు అనే బుద్ధిలో ఉండాలి. నిజానికి ఆత్మలంతా సోదరులే. శరీరంలో ప్రవేశించినందున సోదరీ సోదరులుగా అవుతారు. ఇంత మాత్రము అర్థం చేసుకునే బుద్ధి కూడా వారికి లేదు. వారు ఆత్మలైన మన తండ్రి, అందువల్లే మనమంతా సోదరులం కదా. అలాంటప్పుడు వారు సర్వవ్యాపి అని ఎలా అంటారు? వారసత్వం పిల్లలకు మాత్రమే లభిస్తుంది, తండ్రికి లభించదు. తండ్రి నుండి పిల్లలకు వారసత్వం లభిస్తుంది. బ్రహ్మ కూడా శివబాబా సంతానమే కదా. ఇతనికి కూడా వారసత్వం వారి నుండే లభిస్తుంది. మీరు వారికి పాత్రులవుతారు. మీకు కూడా హక్కు ఉంది. కనుక ఆత్మరూపంలో అందరూ కొడుకులే. శరీరంలో ప్రవేశించినందున సోదరీ సోదరులని అంటారు. ఇక ఏ ఇతర సంబంధము లేదు. సదా సోదర దృష్టి ఉండాలి. స్త్రీ పురుష భావము కూడా తొలగిపోవాలి. స్త్రీ పురుషులు ఇరువురు ఓ గాడ్ ఫాదర్ అంటున్నారు కదా, మరి అందరూ సోదరీ సోదరులవుతారు కదా. సంగమయుగంలో తండ్రి వచ్చి రచించినప్పుడు అందరూ సోదరీ సోదరులుగా అవుతారు. కానీ స్త్రీ పురుష దృష్టి సులభంగా తొలగిపోదు.
మీరు దేహీ అభిమానులుగా అవ్వాలని తండ్రి చెప్తూ ఉన్నారు. తండ్రికి పిల్లలుగా అయినప్పుడే వారసత్వం లభిస్తుంది. నన్నొక్కరిని మాత్రమే స్మృతి చేస్తే సతోప్రధానంగా అవుతారు. సతోప్రధానంగా అవ్వకుండా మీరు వాపస్ ముక్తి జీవన్ముక్తిలోకి వెళ్ళలేరు. ఇటువంటి యుక్తిని సన్యాసీలు మొదలైన వారు ఎప్పుడూ తెలుపలే తెలుపరు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి అని వారు ఎప్పుడూ చెప్పరు. తండ్రిని పరంపిత పరమాత్మ సుప్రీం అని అంటారు. అందరినీ ఆత్మలని అంటారు. కానీ వారిని పరమాత్మ అని అంటారు. ఆ తండ్రి అంటూ ఉన్నారు, పిల్లలు, నేను పిల్లలైన మీ వద్దకు వచ్చాను. నేను మాట్లాడేందుకు నోరు కావాలి కదా. ఈ రోజుల్లో ఎక్కడ పడితే అక్కడ గోముఖాన్ని తప్పకుండా ఉంచుతారు. గోముఖం నుండి అమృతం వెలువడుతుందని అంటారు. వాస్తవానికి అమృతం అంటే జ్ఞానము. జ్ఞానామృతం నోటి ద్వారానే వెలువడుతుంది. ఇందులో నీటి విషయమే లేదు. ఇతను గోమాత కూడా బాబా ఇతనిలో ప్రవేశించి ఉన్నారు. తండ్రి ఇతని ద్వారా మిమ్మల్ని తనవారిగా చేసుకున్నారు. ఇతని ద్వారా జ్ఞానం వెలువడుతుంది. వారు రాయితో గోముఖాన్ని తయారు చేశారు. దాని నుండి నీరు ప్రవహిస్తూ ఉంటుంది. అది భక్తి మార్గంలోని ఆచారము. యథార్థ విషయము మీకిప్పుడు తెలుసు. భీష్మ పితామహుడు మొదలైన వారికి కుమారీలైన మీరు బాణం వేశారు. మీరు బ్రహ్మ కుమార్ కుమారీలు కనుక ఎవరికో ఒకరికి కుమారీగా ఉంటారు కదా. అదర్ కుమారీలు మరియు కుమారీలు ఇరువురికి మందిరాలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు ప్రత్యక్షంగా ఉన్న మీ స్మృతి చిహ్నాలే కదా. మీరు బ్రహ్మ కుమార్ కుమారీలుగా అయినందున మీ మధ్య నేరము జరగరాదని తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. అలా జరిగితే చాలా కఠినమైన శిక్షలు అనుభవించాలి. దేహాభిమానంలోకి వచ్చినందున మనం సోదరీ సోదరులమని మర్చిపోతారు. అతడు బీకేనే, నేను కూడా బీకేనే అని అనుకుంటూ వికారి దృష్టి ఉండదు. కానీ ఆసురీ సాంప్రదాయానికి చెందిన మనుషులు వికారీ లేకుండా ఉండలేరు. అందువల్ల విఘ్నాలు కలుగచేస్తారు. ఇప్పుడు బీకే అయినా మీకు తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. తండ్రి శ్రీమతాన్ని అనుసరించి పవిత్రంగా అవ్వాలి. ఇది ఈ వికారి మృత్యులోకంలో అంతిమ జన్మ. ఇది కూడా ఎవరికీ తెలియదు.
అమరలోకంలో ఏ వికారము ఉండదు. వారిని సతో ప్రధాన సంపూర్ణ నిర్వికారులని అంటారు. ఇక్కడ తమో ప్రధాన సంపూర్ణ వికారులు ఉన్నారు. వారు సంపూర్ణ నిర్వికారులని, మేమే వికారులము పాపులమని పాటలు కూడా పాడతారు. సంపూర్ణ నిర్వికారులను పూజిస్తారు. భారతీయులైన మీరే పూజ్యులుగా ఉండి పూజారీలుగా అవుతారని తండ్రి అర్థం చేయించారు. ఈ సమయంలో భక్తి ప్రభావం చాలా ఉన్నది. భక్తికి ఫలం ఇవ్వమని భక్తులు భగవంతుణ్ణి స్మృతి చేస్తారు. భక్తి మార్గంలో ఎలాంటి స్థితి వచ్చిందో చూడండి. ముఖ్యమైన ధర్మశాస్త్రాలు నాలుగని తండ్రి అర్థం చేయించారు. మొట్టమొదటిది దైవీ మతము, దైవీ ధర్మము. అందులో బ్రాహ్మణ, దేవతా, క్షత్రియ ధర్మాలు మూడు వచ్చేస్తాయి. తండ్రి బ్రాహ్మణ ధర్మాన్ని స్థాపన చేస్తారు. శిఖగా చూపబడిన బ్రాహ్మణులు సంగమయుగంలోని వారు. బ్రాహ్మణులైన మీరిప్పుడు పురుషోత్తములుగా అవుతూ ఉన్నారు. ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యి తర్వాత దేవతలుగా అవుతారు. ఆ బ్రాహ్మణులు కూడా వికారులుగానే ఉన్నారు. వారు కూడా ఈ బ్రాహ్మణులకు నమస్కరిస్తారు. బ్రాహ్మణ దేవీ దేవతాయ నమః అని అంటారు. ఎందుకంటే వారు బ్రహ్మ సంతానమని, తాము బ్రహ్మ సంతానం కాదని వారు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు మీరు బ్రహ్మ సంతానము, మీకు అందరూ నమస్కరిస్తారు. తర్వాత మీరే దేవీ దేవతలుగా అవుతారు. ఇప్పుడు మీరు బ్రహ్మ కుమారి కుమారులుగా అయ్యారు. తర్వాత దైవీ కుమారి కుమారులుగా అవుతారు. ఈ సమయంలోని మీ జీవితము చాలా చాలా అమూల్యమైనది. ఎందుకంటే జగన్మాతలని మీరు గాయనం చేయబడ్డారు. మీరు హద్దును వదిలి బేహద్దులోకి వచ్చారు. మేము ఈ జగత్తుకి కళ్యాణం చేయువారమని మీకు తెలుసు. కావున మీ అందరూ జగన్మాతలు మరియు జగత్పితలు. ఈ నరకంలోని మనుష్యులందరూ చాలా దుఃఖంలో ఉన్నారు. మనం వారికి ఆత్మీక సేవ చేసేందుకు వచ్చాము. వారిని మనము స్వర్గవాసులుగా చేసే తీరుతాము. మీరు ఆత్మీక సైన్యము. దీనిని యుద్ధ స్థలమని కూడా అంటారు. యాదవులు, కౌరవులు, పాండవులు కలిసే ఉంటారు. అందరూ సోదరులే కదా. ఇప్పుడు మీ యుద్ధము సోదరీ సోదరులతో కాదు. మీ యుద్ధము రావణంతో జరుగుతుంది.
మానవుల నుండి దేవతలుగా అవ్వాలని మీరు సోదరీ సోదరులకు అర్థం చేయిస్తారు. అందువల్లే దేహ సహితంగా దేహ సంబంధాలన్నీ వదలమని తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇది పాత ప్రపంచము. ఎంతో పెద్ద పెద్ద ఆనకట్టలు, కాలువలు మొదలైనవి నిర్మిస్తారు. ఎందుకంటే నీరు లేదు. ప్రజల సంఖ్య చాలా పెరిగిపోయింది. అక్కడ మీరు చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. నదుల్లో నీరు కూడా సమృద్ధిగా ఉంటుంది. ధాన్యం కూడా సమృద్ధిగా పండుతుంది. ఇప్పుడు ఈ భూమిపై కోట్ల కొద్దీ మనుషులు ఉన్నారు. అక్కడ ప్రారంభంలో ప్రపంచమంతా కలిసి తొమ్మిది పది లక్షలు మాత్రమే జనాభా ఉంటుంది. ఇక ఏ ఇతర ఖండంలో ఉండదు. మీరు కొంతమంది మాత్రమే అక్కడ ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్ళే అవసరమే ఉండదు. అక్కడ సదా వసంత ఋతువే ఉంటుంది. పంచతత్వాలు కూడా ఏ కష్టాన్ని ఇవ్వవు. అన్నది అన్ని పద్ధతి ప్రకారంగానే ఉంటాయి. దుఃఖమనే మాటే ఉండదు. దానిని స్వర్గమని అంటారు. ఇప్పుడు ఇది నరకము. మధ్యలో నుండి ఇది ప్రారంభం అవుతుంది. దేవతలు వామ మార్గంలో కిందకి పడినప్పుడు మళ్ళీ రామరా రావణరాజ్యం ప్రారంభమవుతుంది. మనం పూజ్యులైన డబల్ కిరీటధారులుగా అవుతామని మీరు అర్థం చేసుకున్నారు. తర్వాత సింగిల్ కిరీటధారులుగా అవుతారు. సత్యయుగంలో పవిత్రతకి గుర్తుగా రెండు కిరీటాలు ఉంటాయి. దేవతలందరూ పవిత్రంగా ఉంటారు. అక్కడ ఎవరూ పవిత్రంగా లేరు. జన్మనే వికారాల వల్ల తీసుకుంటారు కదా. అందువల్లే దానిని భ్రష్టాచార ప్రపంచమని అంటారు. సత్యయుగాన్ని శ్రేష్టాచార ప్రపంచమని అంటారు. వికారాలనే భ్రష్టాచారమని అంటారు. సత్యయుగంలో పవిత్ర ప్రవృత్తి మార్గం ఉండేదని, ఇప్పుడు అపవిత్రమైపోయిందని, ఇప్పుడు మళ్ళీ పవిత్ర శ్రేష్టాచారి ప్రపంచంగా అవుతుందని పిల్లలకి తెలుసు. సృష్టి చక్రం తిరుగుతూ ఉంటుంది కదా. పరంపిత పరమాత్మను మాత్రమే పతిత పావనుడని అంటారు. భగవంతుడు ప్రేరేపిస్తారని మనుషులు అంటారు. ప్రేరణ అనగా ఆలోచన. ఇందులో ప్రేరణ మాటే లేదు. శరీరాన్ని ఆధారంగా తీసుకోవలసి వస్తుందని వారు స్వయంగా అంటూ ఉన్నారు. ఎందుకంటే నోరు లేకుండా శిక్షణ ఎలా ఇస్తాను? ప్రేరణ ద్వారా ఏదైనా శిక్షణ ఇవ్వబడుతుందా?
భగవంతుడు ప్రేరణ ద్వారా ఏమీ చేయరు. తండ్రి పిల్లలను చదివిస్తూ ఉన్నారు. ప్రేరణ ద్వారా చదువును ఎలా చదివిస్తారు? తండ్రి తప్ప ఎవ్వరూ సృష్టి ఆది మధ్యాంతాల రహస్యాన్ని తెలుపలేరు. తండ్రి అంటే ఎవరో వారికి తెలియదు. కొంతమంది లింగమని, కొంతమంది అఖండ జ్యోతి అని అంటారు. మరి కొంతమంది బ్రహ్మతత్వంనే ఈశ్వరుడని అంటారు. తత్వజ్ఞానులు, బ్రహ్మజ్ఞానులు కూడా ఉన్నారు కదా. శాస్త్రాలలో ఎనభై నాలుగు లక్షల యోనులుగా చూపించారు. ఇప్పుడు ఎనభై నాలుగు లక్షల జన్మలైతే కల్పము చాలా పెద్దదిగా ఉండాలి. అది అంత ఎంత పెద్దగా ఉంటుందో లెక్క కూడా తీయలేరు. వారు సత్యయుగమే లక్షల సంవత్సరాలని అంటారు. సృష్టి చక్రమంతా కలిసి ఐదు వేల సంవత్సరాలేనని తండ్రి అంటూ ఉన్నారు. ఎనభై నాలుగు లక్షల జన్మలకైతే అంత సమయం కూడా కావాలి కదా. ఇవన్నీ భక్తి మార్గంలోని శాస్త్రాలు. నేను వచ్చి మీకు ఈ శాస్త్రాల అన్నిటి సారము అర్థం చేయిస్తానని తండ్రి అంటూ ఉన్నారు. ఇదంతా భక్తి మార్గంలోని సామాగ్రి. దీని ద్వారా నన్ను ఎవ్వరూ ప్రాప్తి చేసుకోలేరు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు అందరినీ నా వెంట తీసుకువెళ్తాను. ఓ పతిత పావన రండి అని నన్ను పిలుస్తారు. పావనంగా చేసి మమ్మల్ని పావన ప్రపంచంలోకి తీసుకువెళ్ళండి అని అంటారు. మరి నన్ను వెతుకుతూ ఎదురు దెబ్బలు ఎందుకు తింటారు? ఎంతో దూర దూరంగా పర్వతాలు మొదలైన వాటి పైకి వెళ్తారు. ఈవేళ రేపు ఎన్నో మందిరాలు ఖాళీగా పడి ఉన్నాయి. అక్కడికి ఎవ్వరూ పోవడం లేదు. ఇప్పుడు పిల్లలు మీరు అత్యంత శ్రేష్టమైన తండ్రి చరిత్ర అంతా తెలుసుకున్నారు. తండ్రి పిల్లలకు తన సర్వస్వాన్ని ఇచ్చి అరవై సంవత్సరాల తర్వాత వానప్రస్థలో కూర్చుంటారు. ఈ ఆచారం కూడా ఇప్పటిదే. అన్ని పండగలు కూడా ఇప్పటివే. ఇప్పుడు సంగమ యుగంలో ఉన్నామని పిల్లలు మీకు తెలుసు. రాత్రి తర్వాత మళ్ళీ పగలు వస్తుంది. ఇప్పుడు గాఢ అంధకారంగా ఉంది. జ్ఞానసూర్యుడు ప్రకటము అయ్యారు. ఇప్పుడు మీరు తండ్రిని వారి రచన ఆది మధ్యాంతాలని తెలుసుకున్నారు. తండ్రి ఎలా జ్ఞానసాగర్లో మీరు కూడా మాస్టర్ జ్ఞానసాగర్లుగా అయ్యారు. పిల్లలైన మీకు తండ్రి నుండి బేహద్దు సుఖము వారసత్వం లభిస్తుంది. లౌకిక తండ్రి నుండి అయితే హద్దు వారసత్వం లభిస్తుంది.
దాని ద్వారా అల్పకాల సుఖం లభిస్తుంది. దానిని సన్యాసులు కాకిరెట్టకు సమాన సుఖమని అంటారు. వారు మళ్ళీ ఇక్కడికి వచ్చి సుఖం కొరకు పురుషార్థం చేయలేరు. వారు హఠయోగులు, మీరు రాజయోగులు. మీ యోగము తండ్రితో ఉంటుంది, వారి యోగము తత్వంతో ఉంటుంది. ఇది కూడా డ్రామాలో నిశ్చితమే అయి ఉన్నది. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग నమస్తే. ధారణ: పావనంగా అయ్యేందుకు ఆత్మలైన మనమంతా సోదరులము. బ్రహ్మ సంతానమైన తర్వాత సోదరీ సోదరులము. ఈ దృష్టిని పక్ పక్కా చేసుకోవాలి. ఆత్మ శరీరము రెంటిని పవిత్రంగా సతో ప్రధానంగా చేసుకోవాలి. దేహాభిమానాన్ని వదిలేయాలి. మాస్టర్ నాలెడ్జ్ఫుల్గా అయ్యి అందరికీ రచయిత రచనల జ్ఞానాన్ని వినిపించి గాఢ అంధకారం నుండి లోపలికి తీయాలి, వెలుపలికి తీయాలి. నరకవాసులైన మనుషులకు ఆత్మీక సేవ చేసి స్వర్గవాసులుగా తయారు చేయాలి. వరదానము: మాస్టర్ జ్ఞానసాగర్లుగా అయ్యి జ్ఞానం యొక్క లోతుల్లోకి వెళ్ళి అనుభవాలనే రత్నాలతో సంపన్న భవ. ఏ పిల్లలైతే జ్ఞానం యొక్క లోతులలోకి వెళ్తారో వారు అనుభవాలనే రత్నాలతో సంపన్నంగా అవుతారు. మొదటిది జ్ఞానం వినిపించడం, వినడం. రెండవది అనుభవీమూర్తులుగా అవ్వడం. అనుభవీలు సదా అవినాశిగా మరియు నిర్విఘ్నంగా ఉంటారు. వారిని ఎవరూ కదిలించలేరు. అనుభవీల ముందు మాయా యొక్క ఏ ప్రయత్నమూ సఫలమవ్వదు. అనుభవీలు ఎప్పుడూ మోసపోరు. అందుకే అనుభవాలను పెంచుకుంటూ ప్రతి గుణం యొక్క అనుభవీమూర్తిగా అవ్వండి. మనన శక్తి ద్వారా శుద్ధ సంకల్పాల స్టాకును జమ చేసుకోండి. స్లోగన్: ఎవరైతే దేహం యొక్క సూక్ష్మ అభిమానం యొక్క సంబంధం నుండి కూడా అతీతంగా ఉంటారో వారే ఫరిస్తాలు. అచ్చా, ఓం శాంతి.
శివబాబాను నీ పిలుపే ఎంతో మధురం, నీ తలపే. శివబాబాను నీ పిలుపే ఎంతో మధురం, నీ తలపే. శివబాబాను నీ పిలుపే. సంగమయుగమున దొరకును భాగ్యం, శాంతి ప్రేమ పొందితిలే. సంగమయుగమున దొరకును భాగ్యం, శాంతి ప్రేమ పొందితిలే. జ్ఞాన సాగర ప్రేమ సాగర పరములేనిను పారసనాథ శివబాబాను నీ పిలుపే ఎంతో మధురం, నీ తలపే. శివబాబాను నీ పిలుపే. జన్మ జన్మల వెదకితి నేను, తనువు మనసు నీ కొరకేలే. జన్మ జన్మల వెదకితి నేను, తనువు మనసు నీ కొరకేలే. ప్రాణేశ్వర నిరాకారుడా, ధన్యమైనది నా జీవితము. శివబాబాను నీ పిలుపే ఎంతో మధురం, నీ తలపే. శివబాబాను నీ పిలుపే.